రాముడు. Roja Ramani, Roja Ramani అమ్మగారి పేరు మీద ఎలాగుంది? బిడ్డల గురించి కుటుంబం గురించి కరెక్ట్గా చూడరా రాముడు. హరి ఓం నమశివాయ. Roja Ramani అమ్మగారి పేరు మీదగా బిడ్డల గురించి కుటుంబం గురించి కరెక్ట్గా చూడు. ఇదేనా? ఓసారి చూడు కరెక్ట్గా. అమ్మా మీ పేరు మీదగా శివయ్య పార్వతులు వచ్చారమ్మా. కానీ తల్లి ఉన్నా లేకపోయినా మహారాణివే లక్ష్మి. కానీ ఇలా ఉందని విర్రవేగు, రేపు లేదని బాధపడవు. ఉన్నా లేకపోయినా మహారాణిలా బతుకుతావు. మంచికి పోయినా చెడు వస్తున్నాకాయ. సంపాదించేది మీ భర్త గారైనా సరే లక్ష్మీ కళ నీదే నాన్న. కానీ ఒకటి తల్లి, నీ బిడ్డలు నీకన్నా మంచి ప్రజలు అవుతారు. మీ తాతలు ముత్తాతలు సంపాదాలని పేరు స్థాయి కీర్తి కూడా నీ బిడ్డలు తెచ్చుకుంటారు. మీరు తిరగని దేశాలు కూడా మీ బిడ్డలు తిరుగుతారు. చూసేవాడు తల్లి మీ దగ్గర ఏదో ఎంతో సంపాదిస్తున్నారు, బాగుపడుతున్నారు, పైకి వస్తున్నారు, మిద్దెలు మేళ కడుతున్నారు, ఏడిపే.
హ్మ్.
నువ్వు గవర్నమెంట్ సీట్లో కూర్చోవాల్సిన అవకాశం తల్లి నీది. చూసేవాళ్ళు మీ దగ్గర మూటలు మూటలు ఉన్నాయి, వెనకేస్తున్నారు, బాగుపడుతున్నారు, కొంత గోస. కానీ సంపాదించేది నీ భర్తన లక్ష్మీ కలిగి అది ఇద్దరు పెట్టల వల్ల అదృష్టం చూడబోతున్నారు మీరు. ముగ్గురు పెట్టాడు సంతానం దేవుడు, ఇద్దరు అదృష్టం అమ్మ. కానీ ఒకటి తల్లి, మీకు మటుకు వెంకటేశ్వర స్వామి ప్రయాణం ఉంటుందా తల్లి? తిరుమల వెంకటేశ్వర స్వామి ప్రయాణం ఉంటుంది. చూసేవాడు తల్లి మీ దగ్గర ఏదో ఉంది సంపాదిస్తున్నారు, బాగుపడుతున్నారు, కొంత గోస. విలువైన గవర్నమెంట్లో విలువైన పొజిషన్లో ఉండాల్సిన మీకు మంచి మార్గాలు ఉన్నాయా తల్లి? మీకు మటుకు ప్రయాణం ఉంటుంది నాన్న, ఊరు ప్రయాణం ఉంది, వెంకటేశ్వర స్వామి యాత్ర ఉంటుంది మీకు, తిరుమల ప్రయాణం.
హ్మ్.
బొట్టి పెట్టమాక తల్లి, కొంచెం పైన పెట్టండి.
హ్మ్.
మీకు సంతానం ముగ్గురు పెట్టారు నాన్నగారు, ఇద్దరు అదృష్టం తల్లి. మీరు పెట్టుకున్నది కొన్ని కొన్ని పనులు మీరు మీకు జరుగుతాయి నాన్న. గవర్నమెంట్ జాబులో ఉండాల్సింది కూడా కొంత బ్రేక్ అయిపోయింది అసలుకి. చేసేది ఏదైనా సరే పది మంది చెప్పి చేయమాక. అనుకున్న పనులు కూడా మీకు సొంత ఇల్లు కట్టుకోవాలి, కట్టారు తల్లి?
అలా జరుగుతా ఉంది. కన్‌స్ట్రక్షన్‌లో ఉంది.
ఇది అయిద్దమ్మా, ఇబ్బంది లేదు. మీకు మార్చి నెలలో కొన్ని మంచి విషయాలు రాబోతున్నాయి. ఇద్దరు మీ మీద ఏడుస్తున్నారు, మీకు అయిన వాళ్ళే బయట వాళ్ళు ఏం కాదు. నువ్వు వింటానంటే నీ పేరు మీద కొన్ని విషయాలను చెప్తా నాన్నగారు. నీ బిడ్డల పేరు మీద మీ పేరు మీద ఇలా భూమి ఖర్చు మాట చూసుకుంటా అన్నానికే. ముగ్గురు స్వాములు అన్నానికంటే రెండు వందల గురించి బాగోడం మాకు కరెక్ట్గా చెప్తా అంటే బాధపడతావా?
హ్మ్.
మీకు చెప్పాల్సిన ఇది కాదు. మీకు బెంగళూరు దాకా వెళ్ళాల్సిన జర్నీ ఉంటుంది. రావాల్సిన విలువైన కొంత లక్ష్మి ఇది కాదు. వేలల్లో కాదు, లక్షల్లో కాదు, కోట్ల రూపాయలు రావాల్సిన ధనం ఉంది. చూసేవాళ్ళు మీ దగ్గర ఏదో ఉంది ఉందని కొంత కోసం. మీ భర్త గారు కూడా పెద్ద వాహనం కొనాలి, కొన్నాడా?
హ్మ్.
అది కాదు, ఇంకోటి కొనాలి మళ్ళీ.
హ్మ్.
మీకు అనుకున్న లక్ష్మి కొంత రాబోతుంది. విలువైన సీట్లో కూర్చోవాలి, ఉండ వరకు నెమ్మదిగా నిలబడాల్సిన జాతకం వస్తుంది. నీ పట్టుదల వేరు, నీ పొజిషన్ వేరు, నీ లెక్క వేరు నాన్న. చెప్పాల్సిన ముఖ్యమైన విషయాలు నాన్న చెప్పాలి. ఇంటా బాధపడతావా?
హ్మ్. చాలు.
ఓకే నాన్న, సంతోషం. యాభై రూపాయలు నాన్న.